Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బోధన్ మండలంలోని బెల్లాల్ గ్రామంలో ఒక చిన్న రేకుల షెడ్డులో నివాసముంటున్న వికలాంగ మహిళలు నాగమణి, కనకదుర్గలు నివాసముంటున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వారి నివాసం పూర్తిగా ధ్వంసమైందని, ఇద్దరు వికలాంగ మహిళలు ఒకరికి మాత్రమే వీల్చైర్ ఉందని తెలియజేశారు. ఉన్నతాధికారులు దయతో తమని ఆదుకోవాలని ప్రాధేయపడుతున్నారు.
బోధన్ మండలం బెల్లాల గ్రామం సారు, మీరంతా కలిసి మాకేమైనా దయచేయండి సారు. మా ఇల్లుకు లేదు సారు, మాకు ఏం లేదు సార్, మాకు అప్పుడు దుప్పట్లు లేవు సారు. మొత్తం ఇల్లు మొత్తం పోయింది సారు. మీరు దయచేసి మాకు ఇంత సాయం చేయండి సారు. మా సీతమ్మ ఆడబిడ్డ సారు, ఎందాక బాధపడుతుంది సారు, పైసలు లేదు సారు, మాకు సాయం చేయండి సారు.
బెల్లాల్ గ్రామ పంచాయతీ నుంచి నేను మాట్లాడుతున్నాను. మా వదిన గారికి, మా వదిన గారి కూతురికి బాగా ఇబ్బంది ఉంది. వాళ్ళకి చాలా ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి నాకు బాధ అనిపించి ఏదో చెప్పాను. మరి ఇట్లా పెద్దలు ఎవరన్నా వచ్చి వాళ్ళకి ఏమన్నా సాయం చేయగలుగుతారని చెప్పి చెప్పాను నేను. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎదురు చూస్తున్నా కానీ మరి ఎవరు కూడా వాళ్ళకి దిక్కు తిరిగి చూసిన వాళ్ళు లేరు. గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చి, సెక్రటరీ వాళ్ళు, మేడం వాళ్ళు వచ్చి ఖాళీ వాళ్ళని పట్టుకొని ఫోటో దిగేసి వెళ్ళిపోయారు. వారం రోజులు మా ఇంట్లో పెట్టారు. వారం రోజులు ఉంచుకున్నాను. వాళ్ళకి పోతానికి రావటానికి ఇబ్బంది అవుతుంది, లెట్రిన్ పోతానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మళ్ళీ అమ్మ నన్ను అక్కడనే తీసుకుపోయి దించు అంటే మళ్ళీ వాళ్ళని ఇద్దరిని తీసుకొచ్చి ఇక్కడ వదిలేసాను నేను. ఇది జరిగిన సంగతి. మరి ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు మేస్త్రీలను పెట్టాము. ఆ మేస్త్రీలు కూడా ఇటుక పిరమైందని చెప్పి ఇల్లు కడతలేరు తొందరగా, అవుతుందేమో అనుకున్నాం.
దీని గురించే మాట్లాడాలి.
ఇల్లు గురించి.
ఇప్పుడు ఇద్దరు హ్యాండిక్యాప్సా?
ఇద్దరు కూడా కుంటి వాళ్ళే. వాళ్ళకి ఇద్దరికి ఒక వీల్ చైర్ అన్నా, ఇద్దరి మధ్యలో ఒక వీల్ చైర్ కరెంట్ అన్నా ఇవ్వండి అని కూడా.
వీళ్ళ ఇల్లు కూలిపోయింది. మళ్ళీ వీళ్ళిద్దరూ అవిటి వాళ్ళు, వికలాంగులు ఉన్నారు. గ్రామ పంచాయతీ సిబ్బంది వాళ్ళు వచ్చి వీళ్ళని మాత్రం పరామర్శించి వెళ్ళడం జరిగింది. కానీ వీళ్ళ యొక్క పరిస్థితి గురించి ఏ ఆఫీసర్ వచ్చి ఇప్పటి వరకు వీళ్ళకి ఎటువంటి న్యాయం చేయలేదు. కాబట్టి వీళ్ళకి తగిన న్యాయం చేయండి. చూడండి, వీళ్ళ ఇల్లు కూలిపోయింది సార్. కూలిపోయిన ఇల్లు ఉంది. వీళ్ళకి పడుకోవడానికి పరిస్థితి బాగాలేదు ఇక్కడ. మరి ఈ యొక్క ఇల్లు ఎవరు పడుకుంటారు? అన్ని వాటర్ ఉన్నాయి. వీళ్ళు వికలాంగులు. వీరి గురించి ఎవరైనా పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి వాళ్ళు ఒక మమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. నేను వీళ్ళ ద్వారా ఒక చిన్న విన్నపం ఏంటంటే, దయచేసి వీళ్ళకు న్యాయం చేయమని ఈ యొక్క ప్రభుత్వ అధికారులను కానీ, ఉన్న స్థానిక మన బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సార్ గారికి కూడా ఒక విజ్ఞప్తి సార్. పాపం వాళ్ళు హ్యాండిక్యాప్డ్స్ ఉన్నారు ఇద్దరు. ఒక ఆమె ఉంది, ఇల్లు మొత్తం అంతా కూలిపోయింది ఉరిసి వర్షానికి ఇదైంది. కాబట్టి వీళ్ళకి తగిన న్యాయం చేయగలరని నా ద్వారా మీ వీళ్ళ ద్వారా మీకు సమాచారం ఇవ్వడానికి వీడియో చేస్తున్నాను సార్. దయచేసి వీళ్ళకి న్యాయం చేయండి. పాపం వాళ్ళకు ఎవరికి ఆశ్రయించాలో ఎవరికి చెప్పుకోవాలో కూడా దిక్కులేని స్థితిలో ఉన్నారు. దీని విషయంపై మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, లేదా జిల్లా కలెక్టర్ మన వికాస్ మా సార్ గారు కూడా వాళ్ళని స్పందించి వీళ్ళపై యాక్షన్ తీసుకోగలరని, ఏదైనా సమస్య పరిష్కరించాలి తక్షణమే. పాపం వాళ్ళు వర్షం, భారీ వర్షం వల్ల ఆ నీళ్ళంతా వచ్చేసి ఇళ్ళకు రావడం వల్ల వాళ్ళ పరిస్థితి అగ్యోమ కారణంగా ఉంది సార్. ఇక్కడ కూర్చుంటారు, వాళ్ళకి కూర్చోవడానికి నైట్లో పడుకోవడానికి కూడా ఇబ్బంది ఉంది. ఇంట్లో పాములు వస్తున్నాయని వాళ్ళు మమ్మల్ని ఆశ్రయిస్తే ఇట్లా చేయడం జరిగింది వీడియో. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి తగిన న్యాయం చేయగలరని నేను ఇక్కడ వీళ్ళ తరపు నుంచి మీకు మనవి చేస్తున్నాను sir. Okay, thank you so much.